నమస్కారం అండి, నేను Srilatha, chief dietitian, Medicover Hospitals, Madhapur. ఇవాళ మనము క్యాన్సర్ని నివారించాలంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలో తెలుసుకుందాం. సో ముఖ్యంగా cancer అనేది ఒక అబ్నార్మల్ సెల్ గ్రోత్ అనమాట. సో బేసిక్గా దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ముఖ్యంగా అది మనకి జెనెటిక్స్లో cancer ఉన్నప్పుడు మనకి cancer రావడం కానీ, లేకపోతే మన సెడెంటరీ లైఫ్ స్టైల్లో మనము రకరకాల జంక్ ఫుడ్స్ తీసుకోవడం, ప్రాసెస్ ఫుడ్స్ తీసుకోవడము, బేక్డ్ ఫుడ్స్ కానీ స్మోక్డ్ ఫుడ్స్ తీసుకోవడం వలన మనకి cancer రావచ్చు. అలాగే స్మోకింగ్ టొబాకో అంటే సిగరెట్ తాగడం కానీ, స్మోక్లెస్ టొబాకో అంటే గుట్కా, తర్వాత జ తంబాకు, తర్వాత జర్దా ఇలాంటివి తినడంతో cancer వస్తుంది. అలాగే మనము ఎక్కువ సన్ ఎక్స్పోజర్ అంటే ఫారిన్ కంట్రీస్లో వాళ్ళకి ఎక్కువ మెలనిన్ పిగ్మెంట్ ఉండదు కాబట్టి వాళ్ళ సన్ ఎక్స్పోజర్ కానీ, ఒకవేళ మన రేడియేషన్ ఎక్స్పోజర్ కానీ అంటే harmful gamma rays, alpha rays ఇలాంటి వాటికి ఎక్స్పోజర్ కానీ, కెమికల్ ఇన్హలేషన్ కానీ, కెమికల్ ఎక్స్పోజర్ కానీ ఇలాంటి వాటితో మనకి cancer వస్తుందన్నమాట. మనము ఈ క్యాన్సర్కి దూరంగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన హెల్దీ బ్యాలెన్స్ డైట్ ఉండాలి. అలాగే మనకి cancer causing foods అనేవి కొద్ది రకాలుగా ఉంటాయన్నమాట. అంటే మనకి అది ఎక్సెసివ్ ఆల్కహాల్ ఉండొచ్చు. సో ఆల్కహాల్ని అవాయిడ్ చేయడం కానీ, జంక్ అండ్ ప్రాసెస్ ఫుడ్స్ ఇప్పటి వరకు చెప్పినట్టు స్మోక్డ్ ఫుడ్స్ కానీ, చార్డ్ ఫుడ్స్ కానీ, లేకపోతే డీప్ ఫ్రైడ్ ఐటమ్స్లో చాలాసార్లు నూనెలో దేవినప్పుడు ఆ నూనెలో బాగా ఫుడ్ పార్టికల్స్ అన్నీ సెటిల్ అయిపోయి అవి నల్లగా కాలిపోతుంటాయి అన్నమాట. సో అవి కార్బన్స్ ఫామ్ అవుతాయి. సో అలాంటి ఫుడ్ని మనం ఫ్రీక్వెంట్గా తీసుకున్నప్పుడు మనకి cancer వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అవి కార్సినోజన్గా ఫామ్ అయిపోతాయి అన్నమాట. సో అలాంటివి అవాయిడ్ చేయడము. ఫుడ్ కలర్స్ ఉంటాయి. సో పర్మిటెడ్ ఫుడ్ కలర్స్ కాకుండా కొద్ది రకాల కలర్స్ని యాడ్ చేస్తూ ఉంటారు. బయట మనకు కొన్ని రకాల లిక్విడ్స్ కలర్డ్, ఈ ఎండాకాలంలో ఎక్కువ కలర్డ్ బెవరేజెస్ తాగుతూ ఉంటారు, are fruit juices తాగుతూ ఉంటారు. Let's say అది ఒక ఓల్డ్ ఫ్రూట్ కానీ ఇమ్మెచ్యూర్ ఫ్రూట్తో చేసినప్పుడు ఆ కలర్ రావడానికి కోసం ఏదో మెటలిన్ ఎల్లో కానీ, పాప్కార్న్స్లో మెటాలిన్ ఎల్లో కానీ, ఇంకా రకరకాల ఫుడ్ ఐటమ్స్లో ఇలా వేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటి ఫుడ్ కలర్స్తో కూడా మనకి cancer వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో మనం జాగ్రత్తగా హెల్దీ ఫుడ్స్ అమ్మే చోట ఎలాంటి అన్పర్మిటెడ్ కలర్స్ని అవాయిడ్ చేస్తూ ఉండాలన్నమాట. సో ఎక్కువ ప్రాసెస్డ్ కానీ తర్వాత ప్రిజర్వ్ ఫుడ్స్ తీసుకోవడం అనేది క్యాండ్ ఫుడ్స్ వీటిపైన డిపెండ్ అవ్వకూడదు సాధ్యమైనంత వరకు. మనం మన ఆహారంలో మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉండేలాగా చూసుకోవాలి. Healthy balance diet, healthy food habits maintain చేసుకోవాలి. మంచి ఫిజికల్ యాక్టివిటీ ఉండేలాగా చూసుకోవాలి. సో అప్పుడు మనం క్యాన్సర్కి దూరంగా ఉండొచ్చు అనమాట. ఓవర్ కౌంటర్ మనకి ప్రిస్క్రిప్షన్ లేని మెడికేషన్స్ వేసుకోకూడదు, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్.
అలాగే timely health screening once forty cross అయిన తర్వాత ఎస్పెషల్లీ ఫీమేల్ కానీ మ్యామోగ్రఫీ చేయడం కానీ, లేకపోతే ఇవాల్యుయేషన్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తే సర్వైకల్ cancer, బ్రెస్ట్ క్యాన్సర్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే డిటెక్ట్ అవుతాయి అన్నమాట. అలాగే కొద్ది రకాల వ్యాక్సినేషన్స్ ఎర్లీగా తీసుకోవడం. సో బేసిక్గా మనము డైట్ వచ్చేసరికి మన యాంటీ ఆక్సిడెంట్ రిచ్ డైట్ ఉండాలి. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే వైటమిన్ ఏ, బీటా క్యారోటీన్ రూపంలోను, అలాగే వైటమిన్ సి ఆస్కార్బిక్ యాసిడ్, అలాగే వైటమిన్ ఈ టోకోఫెరాల్, ఇలాంటివి యాంటీ ఆక్సిడెంట్లు మన ఆహారంలో ఉండాలి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి. యాంటీ ఆక్సిడెంట్గా అంటే మన శరీరంలో ఉత్పత్తి అయిన ఫ్రీ రాడికల్ని అరికడతాయి అన్నమాట. ఈ ఫ్రీ రాడికల్ని ఎక్కువ మల్టిప్లై అవ్వకుండాను అరెస్ట్ చేస్తాయి. అలాంటప్పుడు మనకి cancer అనేది రాదనమాట. సో వీటిలో మనకి ఈ త్రీ వైటమిన్స్తో సహా మనకి వైటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే గనక క్యాన్సర్స్ వస్తున్నట్టు మనకి పరిశోధనలు తెలుపుతున్నాయి. వాటితో పాటు మన ఆహారంలో జింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్. ఇది మన ప్రతి ఒక్క జీవ ప్రక్రియలో కావలసిన ఎంజైమాటిక్ యాక్షన్లో జింక్ అనేది ఎంతో హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, ఇది ఒక మంచి antioxidant and anti inflammatory. So ఇది కూడా మన ఆహారంలో చేర్చుకోవాలి. సో ముఖ్యంగా మనకి vitamin A and beta carotene మనకి ముదురు ఆకు రంగులో నుండి పసుపు రంగు, తర్వాత ఎల్లో టు ఆరెంజ్ కలర్స్లో వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్లో లభిస్తుందన్నమాట. సో పపాయ, మ్యాంగో, అలాగే మనకి ఆరెంజ్ తీసుకోవడము, గుమ్మడికాయ తీసుకోవడము, ఇలాంటివి మన ఆహారంలో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. సీజన్లో వచ్చినప్పుడు పీచెస్ కానీ, ఆప్రికాట్స్ కానీ, ప్లమ్స్ కానీ మనం ఆహారంలో ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. పపాయ కూడా మనకి మంచి బీటా క్యారోటీన్ కూడా ఇస్తుందన్నమాట. ఈ పపాయలో ఉండే సాల్యుబుల్ ఫైబర్ ఏదైతే ఉంటుందో, అలాగే ఫ్లాక్స్ సీడ్స్లో ఉండే ఫైబర్, చియా సీడ్స్లో ఉండే ఫైబర్ మనని కోలోన్ cancer రానివ్వకుండా చూస్తుందన్నమాట. సో ఇలాంటి సాల్యుబుల్ ఫైబర్ మనకి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో లభిస్తుంది. ఇది ప్రతినిత్యం మన ఆహారంలో చేర్చుకోవాలి. క్యారెట్ కూడా excellent source of beta carotene. ఇది కూడా మంచి సాల్యుబుల్ ఫైబర్ ఒక రిచ్ సోర్స్. అలాగే ఇందులో వైటమిన్ సి కూడా ఉంటుంది. సో క్యారెట్ని మనం ప్రతిరోజు సాలడ్లో వాడుకోవచ్చు, రైతాలో కానీ, ఫ్లేవర్ రైస్లో కానీ, ఎటువంటి ఫుడ్ ఐటెంలోనైనా మనము క్యారెట్ని ఇన్కార్పొరేట్ చేసుకుంటే మనకి cancer రాకుండా ఉంటుంది. అలాగే మనకి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, వీటిని ప్యూరీ లాగా చేసి చపాతీ బ్యాటర్లో, డోలో కానీ, దోశ ఇడ్లీ బ్యాటర్స్లో వేయడం కానీ, పూరి డోలో వేయడము, లేదా మనము రైతాలో వేసుకోవడము, తర్వాత ఫ్లేవర్ రైస్ చేయడము, లేకపోతే ఆకుకూర పప్పు కానీ కూరగాయల్లో వేయడము, ఇలా రకరకాల ప్రిపరేషన్స్లో మనము ఆకుకూరల్ని ఇన్కార్పొరేట్ చేసుకుంటే మనకి మంచి amounts of beta carotene, carotenoid, zeaxanthin, xanthin, lutein ఇలాంటివి లభిస్తాయి అన్నమాట. ఇవి ఎక్సలెంట్ యాంటీ ఆక్సిడెంట్స్. దాంతోపాటు మనకి వైటమిన్ సి. వైటమిన్ సి అనేది ఒక ఎక్సలెంట్ యాంటీ ఆక్సిడెంట్. ఇది మనకు ఫ్రెష్ వెజిటేబుల్స్లో, సాలడ్ వెజిటేబుల్స్లో, అలాగే ఫ్రూట్స్లో, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో లభిస్తుంది. కొంతమేరకు మొలకేసిన గింజల్లో కూడా ఉంటుంది. సో ప్రతిరోజు మనము ఒక పావు కిలో నుండి అరకిలో వరకు వెజిట ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని రాగా తీసుకుంటే మనకు డైలీ కావాల్సిన sixty milligrams of vitamin C requirement అనేది మీట్ అవుతుంది. సీజన్గా వచ్చే ఒకటి రెండు పళ్ళు కనీసం మన ఆహారంలో ఉండాలి. ఏమీ దొరకనప్పుడు మనం ఒక గ్లాస్ నిమ్మరసం కానీ లేకపోతే ఒకటి రెండు టొమాటో పళ్ళు తినడంతో మన వైటమిన్ సి రిక్వైర్మెంట్ అనేది మీట్ అవుతుందన్నమాట. అలాగే మనకి వైటమిన్ ఈ, వైటమిన్ ఈ అనేది మనకి నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్లో ఎక్కువ లభిస్తుంది. అలాగే వీట్ జెమ్ ఆయిల్లో, నాన్ వెజ్ ఫుడ్లో అంటే లివర్ ఆఫ్ ఫిష్ కానీ యానిమల్లో లభిస్తుంది అనమాట. సో మనము ప్రతిరోజు గుప్పెడు పలుకులు తీసుకోవడం వల్ల, అంటే నువ్వులు ఉండొచ్చు, వేరుశనక్కాయ, బాదాం, పిస్తా, అక్రోట్ ఇలాంటి వాటిల్లో మనకి వైటమిన్ ఈ లభిస్తుంది అనమాట. కొంతమేరకు మనకి లివర్ ఆఫ్ ఫిష్, అలాగే గోట్, షీప్ ఇలాంటి వాటిలో కూడా లభిస్తుంది. సో వీటిని మనము ఆహారంలో చేర్చుకునేలాగా చూసుకోవాలి. అలాగే జింక్ అనేది మనకి సీ ఫుడ్స్లోనూ, నట్స్ అండ్ ఆయిల్ సీడ్స్లో, ఫ్లెషీ ఫుడ్స్లో లభిస్తుంది. అలాగే ఆకుకూరల్లో కూడా చాలా బాగా లభిస్తుంది. దీన్ని కూడా మనం ఆహారంలో చేర్చుకునేలాగా చూసుకోవాలన్నమాట. సో మనకి జింక్తో పాటు మనకి ఇంకా రకరకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి. సో ఇవి మనము రకరకాల కలర్ల ఫుడ్స్ ఉంటాయి మనకి, అంటే వంకాయ కానీ, అల్లం నేరేడు పళ్ళు కానీ, అలాగే దానిమ్మ, మామిడి పండు, అలాగే మనము పుచ్చపండు. సో ఒక్కొక్క కలర్ అంటే సెవెన్ కలర్స్ మన రెయిన్బోలో ఉండే కలర్స్ని మనం ఆహారంలో చేర్చుకుంటే వాటిలో అన్ని రకాల యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మన ఆహారంలో మనకి లభిస్తాయి. So anti oxidant rich foods మనం ఇన్కార్పొరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది మనకి ఫిష్లో లభిస్తుంది. ముఖ్యంగా మ్యాకరల్, ట్యూనా, హెర్రింగ్, ట్రాట్, అలాగే చియా సీడ్స్, తర్వాత ఫ్లాక్స్ సీడ్స్లో కూడా లభిస్తుంది. ఇవి మన ఆహారంలో నిత్యం చేర్చుకునేలాగా చూసుకోవాలి. So healthy balance diet, adequate exercises, తర్వాత అన్హెల్దీ హ్యాబిట్స్కి దూరంగా ఉంటే కనుక, కెమికల్ రేడియేషన్ ఎక్స్పోజర్ లేకుండా, lactating mothers adequate best breast feeding ఉంటే కనుక బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అలాగే మనం multiple colours of fruits and vegetables తీసుకుంటాం, మనకి హెల్త్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత క్యాన్సర్ నుంచి దూరంగా ఉండొచ్చు.